చూపే లోకం గాయాలు రేపెనే, గాలివానై నాలో నన్ను కృంగదీసెనే. కాంతిమూర్తి నీవై లాలించినందిలలా ఆదరించసాగే నీ ప్రేమ వెలుగులా. క్షణమైనా యుగమైనా నీ మమతే కాపాడును. ఎందుకని నేనంటే ఇంత ప్రేమ, దేనికని నాపైన ఇంత కరుణ?
భాగ్యభోగ నిధులు లేని భారభరిత సేవ. పాడదామండి కలిసి. భాగ్యభోగ నిధులు లేని భారభరిత సేవ, బాష్పశిరోల లోన మేలగి, బాష్పశిరోల లోన మేలగి బాధలను వరించు సేవ, బాధలను వరించు సేవ, మధుర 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 సేవ, యేసు ప్రభుని సేవ, మధుర మధురం.
నాకు తండ్రిగా నరరక్ష పుత్రునిగా, నరులకు తండ్రిగా నరరక్ష పుత్రునిగా, పరిశుద్ధాత్ముందుగా బయలైన దేవునికి మంగళార్చ మంగళ.
స్తోత్రార్పణలు మహనీయా దేవునికి అందున్నా లేకున్నా అంతములేని స్తుతులు మంగళాచా.
నా భుజములపై చేయి వేసితివి, దిగులు బెంగ వద్దని నాతో అంటివి. నీ సన్నిధి నాకు తోడుగా ఉంచితివి, నా కన్నీళ్ళు ప్రతిరోజు తుడిచితివి. నీ కృపతో కనికరించి నా వ్యాధి బాధలలో కంటి పాపగా నన్ను కాపాడితివి. నీ కృపతో కనికరించి నా వ్యాధి బాధలలో కంటి పాపగా నన్ను కాపాడితివి. యేసయ్యా నా మంచి యేసయ్యా, నీ కృపతో నన్ను కాపాడితివి. యేసయ్యా నా గొప్ప యేసయ్యా, నీవే చూపించి స్వస్థతనిచ్చితివి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. మన కోసమే తన ప్రాణాన్ని బలియించిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు, మన కోసమే తన ప్రాణాన్ని బలించిన వాడతడు, మన కోసం సజీవుడై లేచిన వాడతడు. తన కాంతినే పంచిపెట్టిన శాంతిమూర్తి యేసు, తన కాంతినే పంచిపెట్టిన శాంతిమూర్తి యేసు, తన సర్వాన్నే ధారపోసిన త్యాగశీలి యేసు, తన సర్వాన్నే ధారపోసిన త్యాగశీలి యేసు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త.
స్తోత్రం స్తోత్రములు నాయన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడని పరిశుద్ధ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాము దేవా. దేవానికి స్తోత్రము స్తోత్రములు నాయన. గొప్ప దేవుడు ప్రభా, నీతివంతుడు అయ్యా, నీ స్తోత్రములు నాయన. యేసయ్యా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాం ప్రభా. ఇదిగో నాయన, దైవజనులకి ప్రేరేపణిచ్చిన ప్రభ, మరింతగా నాయన ఘనముగా ఆరంభ నాయన మీటింగ్ జరిపించుండగా నా ప్రభా నీ స్తోత్రాలయ్యా. ఏసయానికి స్తోత్రాలు స్తుతులు చెల్లించున్నాను ప్రభా. మరి ఎంత ఖర్చు అయినా కన్నా ప్రభు, మరి అయ్య అయ్యగారు అయితే నాయన మరి నాయన మీటింగ్ జరిపించాలని మరి ఎంతో ఘనముగా జరిపించుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించున్నాను ప్రభా. మరి ఇప్పుడు వరకు నాయన పాటలు పాడుకున్నటకు నువ్వు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి వందనాలు.
ఐగుప్తు దేశము ఐగుప్తు దేశపు తొలిచూలను ఆయన హతము చేసెను. వారి మధ్య నుండి ఇశ్రాయేలీలను ఆయన రప్పించెను. చేయి చాచి తన బాహుబలము చేత వారిని రప్పించెను. ఎర్ర సముద్రమును ఆయన పాయలుగా చీల్చెను. ఆయన ఇశ్రాయేలీలను దాని నడుమ దాటిపోజేసెను. ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రములో ఆయన ముంచివేసెను. అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకుని వచ్చెను. గొప్ప రాజులను ఆయన హతము చేసెను. ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను. అమోరీయుల రాజైన సీహోనును ఆయన హతము చేసెను. బాషాను రాజైన ఓగును ఆయన హతము చేసెను. ఆయన వారి దేశములను మనకు స్వాస్థ్యముగా అప్పగించెను. మన తన సేవకుడైన ఇశ్రాయేలులకు దానిని స్వాస్థ్యముగా అప్పగించెను. మనము దీనదశలో నున్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకొనెను. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను. సమస్త జీవులను ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరం ఉండును. దేవుని.
అడుగుదాం అందరం. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. శరీర క్రియలన్నీయు నాలో నశింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా.
ప్రభు యొక్క సభల నిమిత్తమై ధారాళముగా బిడ్డలు ఇచ్చిన కానుకను మీరు ఆశీర్వదించి నీ మహిమతో నింపుమని, ఈ కానుకనకు రావాల్సిన దీవెన వారిపైన మీరు కుమ్మరించుమని కానుకైన యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి వేడు.
కాచిన దేవుడు ఈ రోజు నిన్ను ఎంతో దీవించెను. గతకాలమంతా నిన్ను కాచిన దేవుడు ఈ రోజు నిన్ను ఎంతో దీవించెను. ఈ నీ మనసియ్యి చెయ్యి స్తోత్రము చెయ్యి, ఇయ్యి కానుకలియ్యి చెయ్యి ప్రార్థన చెయ్యి. గతకాలమంత నిన్ను కాచిన దేవుడు ఈరోజు నిన్ను ఎంతో దీవించెను. మట్టి కుండగా పుట్టించి నిన్ను కంటి పాపగా కాపాడినాడు. మట్టి కుండగా పుట్టించి నిన్ను కంటి పాపగా కాపాడినాడు. అందలాలెన్నో ఎక్కించువాడు, అందరిలో నిన్ను మెప్పించుతాడు. అందలాలెన్నో ఎక్కించువాడు, తో నిన్ను మెప్పించుతాడు. ఈ ఈ నీ మనసియ్యి చెయ్యి స్తోత్రము చెయ్యి.
నాలో ప్రవహింపచేయుమయ్యా, నాలో ప్రవహింపచేయుమయ్యా, నాలో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, నాలో ప్రవహింపచేయుమయ్యా, నాలో ప్రవహింపచేయుమయ్యా, నాలో ప్రవహింపచేయుమయ్యా. దేవా, నీ ఆత్మీయ వరములతో, నీ ఆత్మీయ ఫలములతో నేను నింపబడ్డట్లుగా నాలో నీ జీవనదిని ప్రవహింపచేసి నాలో నీ స్థితితో గట్టిగా చప్పట్లు కొడతాం.
నాకెంత ప్రోత్సానందం కలుగుట
ఓకే,
ఘనమైన.
thank you. అందరూ చప్పట్లు. Happy married life.
సంవత్సరము ఈ జూన్ నెలలో ప్రభా తొమ్మిది పది పదకొండు తేదీలలో నీ దాసులు లారెన్స్ బాబు గారిని అలాగే అమ్మగారిని ప్రేమించి చక్కటి ఆలోచన కలిగింపచేసి ప్రభా గ్రామమునకు సంఘమునకు మూడు దినములు చక్కటి వాక్య వర్తమానం అందించాలని ప్రభు మూడు దినాలు సభలు ఏర్పాటు చేసిన వారు ఇంటూ ఉన్నారు. దేవ, మొదటి దినము ఎంతో అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా మీరు జరిగించారు తండ్రి, వందనాలు. నీ దాసులను నిలబెట్టుకుని ప్రభా ఆత్మ ఎవరికి ఏ రీతిగా సహాయపడుతూ ఉందో నాయకులకు, రాజులకు, ప్రవక్తలకు, ప్రభ యాజకులకు ఉపయోగపడుతుందని సమస్త మానవులకు ఆత్మ అవసరమని తెలియచేసిన వాక్య వర్తమానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఇప్పుడు నువ్వు ఎల్లప్పుడూ ఆయన రాజ్యం చేరు పర్యంతం ఇక్కడ చేరిన ప్రతి బిడ్డకును, మైక్ ద్వారా విన్న ప్రతి విశ్వాసికిని సదా తోడుగా ఉండి నడిపించి దీవించి ఆశీర్వదించును గాక.
హలో.
హల్లెలూయా.